హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే పోదీనా చట్నీ, అది కూడా ఎలా చేసుకుంటే టేస్టీగా ఉంటుందో చూద్దరు కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెష్ పుదీనా వీళ్ళ దొడ్లో ఉంది, అమెరికాలో వీళ్ళ గార్డెన్లో పెద్ద పెద్దగా ఉంటాయి ఇక్కడ లీవ్స్. నాకైతే వైల్డ్ పుదీనా లాగా ఉంటుంది, మన పుదీనా లాగా ఉండదు. చాలా కొంచెం ఆయిల్ చూసారు కదా, చాలా కొంచెం ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళని కొంచెం సెవెంటీ పర్సెంట్ దాకా వేగిన తర్వాత అప్పుడు కొంచెం మెంతులు, మెంతులు మాత్రం కంపల్సరీ వేసుకోండి. మెంతి సువాసనతో పచ్చడి చాలా బాగుంటుంది. ఇవన్నీ మీడియం సెగ మీద వేయించుకోండి. అవి వేగిపోయిన తర్వాత లాస్ట్లో ధనియాలు, ధనియాలు ఎక్కువసేపు వేయించొద్దండి, నలుపు వస్తుంది పచ్చడి, తర్వాత చిరిచేది కూడా వచ్చేస్తుంది. అవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఎండుమిరపకాయలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఈ ఎండుమిరపకాయల వల్ల పచ్చడి కమ్మదనం వస్తుంది. అలాగే పచ్చిమిరపకాయలు వేయటం వల్ల పుదీనాలో ఉన్న పసరవాసన ఏమైనా ఉంటే పోతుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది. మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. కారం మాత్రం పచ్చిమిరపకాయలు కారం, ఎండుమిరపకాయలు ఒక్కోసారి బాగా ఎక్కువ ఉంటాయి, చూసి వేసుకోండి. మరి కొంచెం నూనె వేసి అదే ప్యాన్లో ఈ కడిగి పెట్టుకున్న పుదీనాని వేసేసి, ఈ పుదీనాని ఒకటి రెండు సార్లు అలా తిప్పేసేసి కొంచెం సేపు ఆగి అప్పుడు వేయండి, టమాటాలు వేయండి. టమాటా వేసిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేస్తే వెంటనే నీరు వస్తుంది. మూత పెట్టేస్తే వెంటనే దానిలో ఉన్న మాయిశ్చరైజర్ ఏదో బయటకు వచ్చేసి అదే నీటితో మగ్గిపోతుంది అనమాట. చూసారా, కొంచెం మగ్గి తగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు, చింతపండు ఇవన్నీ వేసేసి పైకి అలా మూసేస్తే చింతపండు కూడా మెత్తబడిపోద్ది దానిలోనే. ఆ తర్వాత మధ్యలో ఒకటి రెండు సార్లు కొంచెం తిప్పుకోండి అవసరమైతే. మీడియం సెగ మీదే పెట్టుకోండి, ఆకు కొంచెం మగ్గాలి కదా, అందుకని మీడియం సెగ మీద పెట్టుకోండి. పెద్ద సెగ మీద మాత్రం వద్దు. కొంచెం మగ్గకపోయినా కూడా పచ్చి పచ్చిగా ఉన్నా కూడా మంచిదే, పుదీనా తినటం మంచిదే, తర్వాత అలా పచ్చిగా తినటం కూడా పర్వాలేదు. కాబట్టి హ్యాపీగా మనం అలా వేగిపోయింది దగ్గర పడింది అన్నప్పుడు తీసేసి చల్లారి పెట్టుకోండి. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ గింజలన్నీ వేసేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవి వేసేసి కొంచెం సేపు అలా మిక్సీ చేయండి. పొదునుగా ఉండాలి, అంటే మరీ బరగ్గా ఉంటే బాగుంటుంది. ఇలా బరగ్గా ఉన్నప్పుడు తీసి కొంచెం పక్కన పెట్టుకోండి. కారం ఎక్కువైతే తక్కువ ఎక్కువలను బట్టి మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం పుదీనా అంతా చల్లారిపోయిన పుదీనా, వెల్లుల్లిపాయలను కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇక్కడ సైజ్ చాలా పెద్దగా ఉంటుంది అందుకని తగ్గించేస్తున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి, భలే టేస్ట్ వస్తుంది పచ్చడి. అసలు పుదీనా అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా పచ్చడిని బాగా తింటారు. మనం గ్రీన్ చట్నీగా వాడుకోవచ్చు, రైస్లోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు. పైకి కిందకి బాగా మిక్సీలో కలిపేసుకొని కొంచెం ఉప్పు పట్టేటట్టుంది, ఉప్పు కొంచెం బెల్లం వేస్తే పుదీనాలో ఉన్న వగరు వెగటుతనం కూడా పోతుందన్నమాట. చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలా మిక్సీ చేసి పెట్టుకుని పోపు అన్నిటికి మళ్ళీనే ఈ పోపు చక్కగా ఎర్రగా వేయించుకుని అన్నీ కొంచెం ఇంగువ, మీకు ఇష్టమైతే ఇంగువ వేసుకోండి, కరివేపాకు ఇంగువ, ఇంగువ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. చల్లారి ఇలా వేసేసుకోండి పోపు. చాలా టేస్టీగా ఉంటుందండి. దోశ ఇడ్లీలో అయితే కొంచెం వాటర్ కలుపుకోవాలి, రైస్లోకి దేనిలోకైనా సరే.